నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్. వార్త ఆగదు, నిజం దాగదు.
అక్కడ దింపేస్తే ఇటుకక్క దిగొద్దాం కదా అమ్మో.
ఎలాగైందమ్మా? ఎలాగైంది? ఎలాగైందమ్మా?
ఎలాగైందంటే మేము చుట్టాలము అక్క అంటే టక్కు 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 దేని చేసుకుంటూ వచ్చింది ఆటో. మరి అక్కడ ఆగి చేసేస్తే దిగొచ్చేద్దాం కదా. ఏ దే- జనాలు కక్కుర్తే రే- ఒక మనిషికి రెండు వందలు వేసుకుంటే ఆ డబ్బులు వస్తాయి కదా. ఇంత పసిపాలు పేనలు ఎందుకు ఇలా చేసేలా?
ఏ ఊరమ్మా? ఏ ఊరు?
మాదా చీడిపాలెం, రాజవొమ్మంగి మండలం మాది.
ఎక్కడి నుండి వస్తున్నారమ్మా?
మేము పిక్కలు ఏరడానికి వచ్చామని.
నలుగురు వచ్చారు. నలుగురు.
ఏం పేరు మీ పేరు?
నా పేరు నారాయణమ్మ అండి.
నారాయణమ్మ.
అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బూదరాళ్ళ పంచాయతీ మూకుడుపల్లి ఘాట్ రోడ్డు వద్ద ఆటో అదుపు తప్పి పలువురికి గాయాలు. గాయపడిన వారికి స్థానికుల సహకారంతో అంబులెన్స్ ద్వారా నర్సీపట్నం ఏరియల్ హాస్పిటల్కి తరలిస్తున్న స్థానికులు. ఆటో ఓవర్ స్పీడ్ వల్లే ఈ ప్రమాదం జరిగిందని అంటున్న ప్రయాణికులు. డ్రైవర్ నిర్లక్ష్యమే ఈ ప్రమాదానికి కారణం.
అది కాదు మాట.
ఆ?
ఆ, నే- ఆ పైన డౌన్ నుంచే చెప్పానండి, గేర్ డౌన్ వేసుకో డౌన్ వేసుకో అంటే ఇక్కడ సెకండ్ దాకా వచ్చి మరి గెలిచేసి గేర్ వేస్తే ఎలా పడుతుంది బ్రేకు. అప్పుడు వచ్చేసరికి ఇక్కడ బండి స్లిప్ అయిపోయి కొర్రపాడు సార్ మాది.
ఏ ఊరు మీది? ఏ ఊరు?
ఏం పేరు?
చంటండి నా పేరు. మరి అంటే బైక్ ముగ్గురు, ఒక పాప ఉంది.
ఎంతమంది ఉంటారు మొత్తం ప్రయాణికులు?
ఆ?
కాదు కాదు, ప్రయాణికులు ఎంతమంది మొత్తం?
ప్రయాణికులు ఇందాక లెక్కేసామండి, ఎంతమంది వచ్చారు, ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చింది. సరిగా కంగ కంగారులో సరిగా లెక్క వేయలేదు. ఎవడో మావాడు వేసాడు, మాదన్న మాదారావు అన్న లెక్కేసాడు ఇక్కడ ముక్కు ముక్కుపల్లి నుంచి. అతను ఆ?
ఎవరికైనా ఏమేమి జరిగిందా? ఎవరికైనా ఏమేమి జరిగాయా?
ఎవరికైతే ప్రాణాలు అయితే పోలేదండి, మామూలుగా కాలు చేతులు పోవడాలు ఈ గాయపడడం అయితే జరిగాయి.
ఆహా, సరే.